నెల్లూరు జిల్లా రుద్రకోటలో రైల్వే ఉద్యోగి మృతి కొన్ని అనుమానాలకు తావితీస్తోంది. నెల్లూరు జిల్లా రుద్రకోటలో అనుమానాస్పద మృతి ఘటన కలకలం రేపుతోంది. మృతుడు ఆర్ఏ నాగరాజు రైల్వే గేట్ మ్యాన్గా పనిచేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుండి భార్యతో విభేదాలతో ఒంటరిగా ఉంటున్నారు. మృతుడికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. మృతుడి సమీప బంధువులు ఉదయం వచ్చి చూడగా విగత జీవిగా మంచం మీద పడి ఉన్నారు. సమాచారం తెలుసుకున్న డిఎస్పీ సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. జాగీలను రప్పించి పరిశీలించారు. త్వరలోనే అనుమానాస్పద మృతికి గల కారణాలపై విచారణ చేసి ఇందుకు సంబంధించిన వివరాలు తెలియజేస్తాము అన్నారు.
నెల్లూరు నుంచి వాళ్ళు అదే డ్యూటీ కదా వాళ్ళకి. వాళ్ళ వెహికల్స్ వాళ్ళు రెడీగా ఉంటాయి, వచ్చేస్తారు.
ఫోన్ కొడితే మనం ఎట్ట పరిగెత్తాలి అంతే, వాళ్ళు కూడా అంతే, వాళ్ళు ఆడున్నా పరిగెత్తాలి.
అంతే, వాళ్ళు కూడా లేట్ అయినా లేట్ అయితే వాళ్ళకి తెంగులు.
మన ఇంట్లో ఇట్లాంటి
సుమారు 8:30 నుంచి 9 గంటల సమయంలో కావలి మండలంలోని రుద్రకోట గ్రామంలో ఆర్ఏ నాగరాజు అనే రైల్వే యొక్క ఉద్యోగి చనిపోయాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇమ్మీడియట్లీ మేమందరం ఇక్కడ సీన్కి రావడం జరిగింది. సీన్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఆర్ఏ నాగరాజు హాల్లో చనిపోయి ఉన్నాడు, సస్పిషియస్ నేచర్లో. అదేవిధంగా ఈ ఇంటికి ముందున్నటువంటి వాళ్ళ శేషం అని చెప్పి వాళ్ళ బాబాయ్ భార్యని విచారించాము. ఏం జరిగింది విచారిస్తే వాళ్ళ ఉదయం 7:30 నుంచి 8 గంటల టైంలో ఇంటి ముందు ముగ్గేయడానికి వచ్చి చూస్తే చనిపోయాడని చెప్పింది. ఇతనికి సుమారు 28 సంవత్సరాల క్రితం చినగంజాం మండలం చెందిన మాధవి అనే ఆమెతో వివాహమైనట్టు, వారికి ముగ్గురు కుమారులు. 10 సంవత్సరాల నుంచి భార్యాభర్తల మధ్య వివాదాల కారణంగా ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఆవిడ చినగంజంలో ఉంటున్నట్టు, తను ఒక్కడే ఉంటూ డైలీ ఉద్యోగం డ్యూటీ చేసుకుని వచ్చి ఒక్కడే ఉంటూ ఉన్నాడు. అతనే వండుకొని తింటాడని చెప్పి సమాచారం తెలిసింది. కాబట్టి దీని మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేస్తున్నాం. ఫర్దర్గా ఏదన్నా ఇన్వెస్టిగేషన్ ఉంటే మళ్ళీ మీకు తెలియజేస్తాం. కావలి రూరల్ ఇన్స్పెక్టర్.